అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది భారీ అప్డేట్ అని, మరి రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మనకు ఒక ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. అంటే డబ్బులే విడుదల చేస్తున్న రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ చాలా కీలకం కాబోతోంది. మరి ఇక్కడ అర్హుల జాబితా కూడా రాబోతుంది అనమాట, ఫైనల్ అర్హుల జాబితాలో. మరి ఈ యొక్క రైతులకు ఏదైతే రెండు అప్డేట్స్ ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మరి రెండు అప్డేట్స్ ద్వారా కూడా రైతులు ఏ విధంగా మనకు లబ్ధి పొందుతారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం మనకి రెండు పథకాలు ఎలా విడుదల చేస్తారు, మనకు అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో రైతులకు సంబంధించి. మరి మరొక 4 రోజుల్లో ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. మరొక 12 రోజుల్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రెండు పథకాల డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి పూర్తి సమాచారాన్ని మనం గతం కంటే మెరుగ్గా ప్రభుత్వం అందించినటువంటి తాజా ప్రకటన గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ బ్లాక్ కలర్లో ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. మరి రైతులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు అయితే ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు పథకాలను అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. ఇప్పటికే రైతులకు అనేక అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరొక 10 రోజుల్లో మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇది ఫైనల్ అప్డేట్ అనమాట. ఇక ఈ అప్డేట్ తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు రైతులకు సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా. మరి అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు పీఎం కిసాన్ కింద ఇస్తే, రెండు కలిపి 20,000 రూపాయలను ప్రతి రైతుకు కూడా జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో యొక్క డబ్బులను అందిస్తామన్నారు. అంటే పీఎం కిసాన్ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో డబ్బులు ఇస్తుందో, మన ఏపీ ప్రభుత్వం కూడా అదే విధంగా 3 విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలను ఇస్తుంది. రెండు కలిపి 20,000 రూపాయలు అయితే మీకు జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. మరి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపేసింది. మరి దాని ప్రకారం రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా మనకు జూన్ 4వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈ 3 పనులు మనం గత వీడియోలో కూడా చెప్పాను, మనకు ఖచ్చితంగా ఈ పనులు చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే ఏ రైతుకు కూడా మనకు డబ్బులు విడుదలయ్యే పరిస్థితి లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా తెలియజేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే విషయాలను కనుక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా ఇక్కడ మరొక రైతులు గమనించాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే, ఒక అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాదు, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు డబ్బులు రాబోతున్నాయండి. పంట నష్టపరిహారాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించబోతోంది. అంటే ఇటీవల నష్టపోయినటువంటి రైతులకు, గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అయితే వేయబోతోంది. ఎకరానికి అంటే హెక్టార్కి, ఇక్కడ హెక్టార్కు 17,000 రూపాయల చొప్పున అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి జూన్ 4వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదలైపోతాయి, పరిపాలనా అనుమతులు అయితే వస్తాయి. మరి జూన్ 4వ తారీఖునే ఖచ్చితంగా ఫైనల్ లిస్టు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించి ఫైనల్ లిస్టు, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఫైనల్ లిస్టు, రెండు పథకాలకు సంబంధించి ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేసి ఈ ఫైనల్ లిస్ట్లో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఫైనల్ లిస్ట్లో పేరు వచ్చేలాగా చూసుకోవాలి. మరి ఫైనల్ లిస్ట్లో పేరు రావాలంటే మరొక 4 రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఆలోపు రైతు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే నేను చెప్తాను. ఇవి మీరు ఆల్రెడీ చేసుకుని పర్వాలేదు, ఒకవేళ ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి తప్పనిసరిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఏం చేయాలనేది చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఈ మే నెల 25 లోపు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. 7,000 రూపాయలను ప్రతి రైతుకు కూడా జమ చేయబోతుంది. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, 5 ఎకరాల లోపు ఎవరైతే భూమి కలిగి చిన్న సన్నకారు రైతులు ఉన్నారో ఆ రైతులకు మాత్రమే. ఇక కుటుంబంలో ఒకరికి మాత్రమే, ఒక్క రైతుకు మాత్రమే. మరి ఎంతమందికి భూమి ఉన్నా కూడా అంతా కలిపి 5 ఎకరాల లోపు ఉండాలి. 5 ఎకరాల లోపు ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఇంకా ఎవరైనా పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే మనకు పీఎం కిసాన్కి కూడా నిన్నటి వరకు అవకాశం ఉండేది. మరి నిన్నటిలోపు ఎవరైనా పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే కూడా వారికి కూడా మనకు అర్హుల జాబితాలో పేరైతే వస్తుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్న ప్రతి రైతు మొట్టమొదటిగా చేయాల్సింది మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీరు రైతు అని చెప్పి ప్రభుత్వం గుర్తిస్తుంది. దాని ద్వారా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇది కనుక మర్చిపోతే కనుక ఈ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవి తీసుకుని మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక మీరు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు చాలా ఈజీగా వచ్చేస్తాయి, అందరికంటే ముందే వచ్చేస్తాయి. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 80% మంది రైతులైతే ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే మనకు గుర్తించడం అయితే జరిగింది. మరి తప్పకుండా ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఈ 4వ తారీఖు లోపు, జూన్ 4 లోపు, అంటే రేపు ఎల్లుండి ఎల్లుండి మరొక 4 రోజుల సమయం ఉంది. ఆ 4వ తారీఖు లోపు అప్లై చేసుకోండి వెంటనే కూడా రైతు గుర్తింపు కార్డుకి. మరి రెండోదిగా చూస్తే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా, లేకపోతే ఒకటే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేయాలి. ఎప్పుడైతే మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏదైతే మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయబోతుందో వారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి చెప్పినట్లు ఆధారు ఫోన్ నెంబర్ లింకు, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంది, మీరు బ్యాంకుకు వెళ్ళి కూడా కనుక్కోవచ్చు, మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. మరి ఇది కూడా మర్చిపోవద్దు, తప్పకుండా దీన్ని కూడా మీరు చేసుకోవాలి. ఇక ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే పలుసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు ఇచ్చాయి, ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఏ రైతులైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అందిస్తామని చెప్పి గతంలో పలుసార్లు చెప్పిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈకేవైసీ పూర్తి చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు చూసుకోండి. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశమే లేదు.
ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ 3 పనులు కూడా చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి ఎందుకంటే మనకు సమయం లేదు, ఇంకా 4 రోజుల్లో మీరు ఇవన్నీ చేసుకోవాలి. మరి 4 రోజుల తర్వాత మనకు 12వ తారీఖున డబ్బులు అయితే వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా చెప్పారు. అలాగే 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేస్తారు, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి దీంతో పాటుగా రైతులకు అమలయ్యేటువంటి మరొక పథకం ఇన్పుట్ సబ్సిడీ అండి. గత ఖరీఫ్ సీజన్లో గోదావరి జిల్లాలో మనకు ఎర్రకాలువ పొంగి ఎక్కువగా రైతులు అయితే నష్టపోవడం జరిగింది, పంటలు తీవ్రంగా నష్టపోయారు. మరి ఆ రైతులతో పాటు ఇటీవల మనకు ఉద్యాన పంటలు ఎక్కువగా అరటి కానీ, పత్తి కానీ, టమాటా కానీ ఇట్లా ఉద్యాన పంటలన్నీ కూడా ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోయారు మొన్న అకాల వర్షాల వల్ల. మరి వారికి కూడా పంట నష్టపరిహారాన్ని అందించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. నేను గత వీడియోలో చాలా అప్డేట్స్ ఇచ్చాను. మరి ఈ దీంట్లో కూడా మనకు మీకు ఉపయోగపడేటువంటి అప్డేట్ అయితే ఇచ్చాను. మరి 4వ తారీఖున అర్హుల జాబితా వస్తుంది. అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. మీ ఫోన్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల పై మంది రైతులకు ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోండి మీ derangula Mahesh ఛానల్ ద్వారా.